మత్తయి సువార్త ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనం. కాబట్టి మీరిలాగూ ప్రార్థన చేయుడి. మరలా ఒకసారి చదువుదాం. కాబట్టి మీరిలాగూ ప్రార్థన చేయుడి. మరో చిన్న ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, దేవా తండ్రి, ఈ సమయంలో చదవన్న మాటలు బట్టి మా జీవితాలతో మాట్లాడింది. మరింత దగ్గరగా మీకు జీవించే కృప మాకు అనుగ్రహించమని మనలో నీవు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో బ్రతిమాలి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. గమనించండి, మనం చదివినటువంటి ఒక చిన్న లేఖన భాగం లేదా ఒక సెంటెన్స్, ఒక స్మాల్ సెంటెన్స్. కాబట్టి మీరు ఎలాగో ప్రార్థన చేయండి. సో నిన్నటి దినాన మనం చూసినట్టుగానే అక్కడ మీరు అనేటువంటి మాటలు మనం అర్థం చేసుకోవాలి. మీరు అనగా ఎవరైతే ఆయనను వెంబడిస్తూ ఉన్నారో, ఫాలోవర్స్ అనేటువంటి మాట. ఎవరైతే ఆయనను వెంబడిస్తూ ఉన్నారో, ఎవరైతే ఆయనను వెంబడించేటటువంటి జీవితాన్ని కలిగి ఉన్నారో వారు ప్రార్థన చేయవలసినటువంటి ప్రార్థన గురించి మాట్లాడుతా ఉన్నాడు. సో ఇలాగున్న ప్రార్థన చేయడం, మీరు ఇలాగు ప్రార్థన చేయడం, వాస్తవానికి రెండు పదాలు కలయిక, మీరు ఇలాగు. సో ఈ సమయంలో మనం ప్రాముఖ్యంగా ఒకే విషయాన్ని మనం చూద్దాం, ఇలాగు ప్రార్థన చేయాలి. సో ఎలా ప్రార్థన చేయాలి? తొమ్మిదవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు ఎలాగూ ప్రార్థన చేయాలో, మన ప్రార్థనలో ప్రాముఖ్యమైనటువంటివి ఏంటివో, లేదా ఆయనను వెంబడించేటటువంటి వారంగా మనం ప్రత్యేకించి తప్పకుండా ప్రార్థించవలసినటువంటి విషయాలు ఏంటో యేసుక్రీస్తు ప్రభుల వారు వెంబడించే వారికి జ్ఞాపకం చేశాడు. సో మనం ఇలాగులు చేయాలి లేదా ప్రార్థనలో ఏమి చేయాలి అనేటువంటి మాటలు సమయంలో మనం చూద్దాం. చూడండి, మొట్టమొదటిది, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును. సో ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట చాలా లోతైనటువంటి.
పరలోకమందున్నటువంటి మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును. సో దేవుని నామము పరిశుద్ధ పరచబడడం అనేటువంటి దాని గురించి మనం ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. సో మన ప్రార్థనలలో ఆయనను వెంబడించేటటువంటి వారంగా మనం చేయవలసినటువంటి ప్రార్థన ఏంటంటే, అయ్యా పరలోకమందున్నటువంటి తండ్రి, నీ నామం అనేటువంటిది పరిశుద్ధ పవిత్రమైనదిగా ఉండాలి, ఉంటుంది అనేటువంటి ప్రార్థన మన ప్రార్థనలో మనం చేయవలసినటువంటి వారమై ఉన్నాం. ఇంకా మనం వెంబడిస్తూ వెళ్తే రెండవది చూడండి, చాలా క్లియర్గా మనకు కనిపిస్తా ఉన్నాయి. కామా పెట్టి మరి తెలుగులో రాసుకున్నటువంటి మాటలు, నీ రాజ్యము వచ్చుగాక. సో నీ రాజ్యము వచ్చుగాక. సో దేవుని రాజ్యం రావడం గురించి ఆయనను వెంబడించేటటువంటి వారు ప్రార్థించాల్సిన అవసరం ఉంది. సో ఇవన్నీ కూడా ఆ, మనం బహుశా చూసే మాటలు లేదా చేయాలి అనేటువంటి ప్రార్థన అంశాలన్నీ కూడా మన ఆత్మీయ జీవితానికి సంబంధించినటువంటి మాటలు మనకు కనిపిస్తాయి. సో కేవలం ఆయనను వెంబడించేటటువంటి వారంగా ఈ లోక సంబంధమైనటువంటి విషయాలు, లేకపోతే ఈ లోక సంబంధమైన శరీర సంబంధమైనటువంటి వాటిను ఆ, పొద్దాక సాయంత్రం దాకా అడిగేటటువంటి సందర్భం మన జీవితాల్లో కాదు. కానీ సో ఆయనను వెంబడించేటటువంటి వారంగా ఆ, మనం అడగాల్సినటువంటి మాటలు ఆత్మీయ సంబంధమైనవి ఉండాలనేటువంటి విషయం ఇక్కడ జ్ఞాపకం చేయబడటం చూస్తాం. అందుకే ఆ ఆత్మీయ సంబంధంగా నీ రా- నీ నామం పరిశుద్ధపరచబడాలి అనేటువంటి ప్రార్థన, ఆ తర్వాత నీ రాజ్యం రావాలి అనేటువంటి ప్రార్థన, వచ్చుగాక, సో రావాలి అనేటువంటి ప్రార్థన. సో ఆయన వెంబడించేటటువంటి వారంగా ఆయన రాజ్యం రావాలనే ప్రార్థన మనం చేయాలా? We are waiting for that. మనం దానికోసం వేచి ఉన్నాం. ఆయన రాజ్యాన్ని చూడడం కోసం వేచి ఉన్నాం. ఆయనతో సహవాసం చేయడానికి వేచి ఉన్నాం. సో అది రావాలి అనేటువంటి దాని గురించి మన ప్రార్థన మన ప్రార్థన మనం చేయాలి. ఇంకా చూడండి, ఆ, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. సో దేవుని చిత్తం నెరవేర్పు గురించి. సో చాలాసార్లు మన చిత్తాల గురించి మనం ప్రార్థన చేస్తాము, మన యొక్క అధికారాల గురించి మనం ప్రార్థన చేస్తాం, మనం ఆ, పరిశుద్ధత లేదా మనం మెప్పుల గురించి మనం ప్రార్థన చేస్తాము. సో దేవుని గురించినటువంటి కన్సర్న్, ఆ దేవుని గురించినటువంటి ప్రార్థన మనం అనేక సార్లు విస్మరిస్తూ ఉంటాం. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు, ప్రభువా నీ చిత్తం భూమి మీద నెరవేరాలి. సో ఇవన్నిటికీ కూడా మూలంగా ఉన్నటువంటి మాట ఏంటంటే మీరు అనేటువంటి. సో ఆయనను వెంబడించేటటువంటి వారిగా ఆ, మనం అదే ప్రార్థన కాదు, దేవుని గురించినటువంటి ప్రార్థన. ప్రభువా నీ నామం, అయ్యా నీ చిత్తం పరలోకమందు ఎలా నెరవేరబడుతుందో భూమి మీద కూడా అలాగే నెరవేరబడాల. నీకు ఇష్టము నీకు ఇష్టమైనట్టుగా, సో నీకు ఇష్టమైనట్టుగా నీ సంకల్పం సో భూమి మీద నెరవేరబడుతుందిగా కానీ మనం ప్రార్థన చేయాలి. ఇంకా చూడండి ఆ తదుపరి వచనాల్లో కూడా మా మా అనుదిన ఆహారం ఆ, మీరు మాకు దయచేయండి. బహుశా ఆ, ఒకవేళ మనం ఈ ఈ ప్రార్థనలో ఒకవేళ మనం కానీ ఆలోచించగలిగితే శారీరక సంబంధమైనటువంటిదిగా ఒకటేమన్నా మనకు తారసపడుతుందంటే అది ఇది మాత్రమే. ఇది వాస్తవానికి రెండిటికి సంబంధించిందే, అది ఆత్మీయ ఆహారానికి సంబంధించిందే, శారీరకమైనటువంటి ఆహారానికి సంబంధించింది. అంటే ఈ మాట ఏం జ్ఞాపకం చేస్తా ఉందంటే మనం బ్రతకడానికి మనం బ్రతకడానికి మాత్రం ఆ ప్రార్థన చేయడం అనేటువంటి తప్పులేదు, కానీ ఆ ప్రార్థనే బ్రతుకవడం మాత్రం చాలా కష్టం. అంటే ఇక ఆ సామెత ఉంటుంది కదా, బ్రతకడం కోసం తినాలి కానీ ఆ, తినడం కోసం బ్రతకూడదు. సో అలాంటి సందర్భం పోయి సో మనం బ్రతకడానికి తినాలి అనేటువంటి దాని గురించి దేవుని ప్రార్థన చేయాలి, కానీ ప్రభా నేను తినడం కోసం బ్రతకాలి అనేటువంటి ప్రార్థన మన జీవితాల్లో ఉండకూడదు. అందుకే ఆ ఆడొక మాట చూడండి, మా అనుదిన ఆహారం, సో డైలీ బ్రెడ్ అనేటువంటి మాట, ఏ ఆ, ఏ రోజు ఆహారం ఆ రోజు అనేటువంటి మాట. సో అనుదిన ఆహారం, ప్రతిరోజు ఆహారం మాకు దయచేయి, ప్రతి దిన ఆహారం మాకు అనుగ్రహించు అని మనం ప్రార్థన చేయవచ్చు. అది కేవలం శారీరక సంబంధమైన ఆహారం మాత్రమే కాదు, కానీ దేవుని మాట, దేవుని మాట ప్రభా ప్రతి దినం ఆ మమ్మల్ని ఆత్మీయంగా జీవింపజేసేటటువంటి నీ మాట. మనం రోజు బైబిల్ చదవడం వల్ల దేవుడు మనతో మాట్లాడడం జరుగుతుంది. అదే అనుదిన ఆహారం మనకు దయచేయడం. దాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రతిరోజు మనం దేవుని పరిశుద్ధ గ్రంథాలను చదువుతూ దేవుడు మనతో ఏం ఆహారాన్ని అనుదినం అనుదినం అందించడం అనేటువంటి మనం వండుకోవడం ప్రాముఖ్యం. ఆదివారాలు లేకపోతే బుధవారాలు ఆ వారానికి ఒకసారి రెండు సార్లు అలాంటి ఆహారం కాదు, కానీ ఇది ఇది అనుదిన ఆహారం మనకు అవసరం. మనం ఆత్మీయంగా జీవించాలంటే ఆ ఆదివారాలు లేకపోతే కొన్ని వారాలలో కొన్ని రోజులే కాదు, అది అనుదినమైనటువంటి ఆహారం మనకు ఉండాలి. సో దాన్ని దేవుణ్ణి అడగాల మనం. ప్రభా నీ వాక్యం చదువుతున్నా, నీ మాటలు చదువుతున్నా, అవి నా జీవితానికి అమలుపరిచేలా నాకు ఆహారం అనుగ్రహించు, అవి నేను అర్థం చేసుకొని నాకు దయచేయము అనేటువంటి మాట. సో ఇంకా చూడండి, ఇంకా ఆయనను వెంబడించే వారిని ఏం ప్రార్థించాలి అంటే పన్నెండవ వచనం, మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారం మా రుణములను ఏం చేయి.
సో ఇది కూడా ఆత్మీయ జీవితానికి సంబంధించినటువంటి మాట. ప్రభువా మమ్మల్ని క్షమించు అనేటువంటిది ఆ, మనం తప్పక చేయవలసినటువంటి ప్రార్థన. సో ఒకవేళ మనం ఆ క్షమింపు అనేటువంటి ప్రార్థన మనం చేయలేకపోతా ఉన్నామంటే, చేయటం లేదు అంటే అర్థం ఏంటంటే మనం ఆయన వెంబడిస్తున్నటువంటి వారం. సో అనేక సార్లు మనం దేవుని ఎదుట మన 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 పాపాలని, మనం చేసే అపరాధాలని, మన రుణస్తులను, మన రుణాలను దేవుని ఎదుట ఒప్పుకోవడానికి మనకు ఇబ్బందిగా ఉందంటే దాని అర్థం మనం ఆయనను వెంబడిస్తున్నటువంటి వారం కాదు అనేటువంటిది అర్థం చేసుకోవాలి. అందుకే ఆ మేము క్షమించి ఉన్న ప్రకారం, సో క్షమించడం ప్రాముఖ్యం, క్షమించి ప్రభువును ఆ క్షమించు ప్రభువా అని అడగడం ప్రాముఖ్యం. సో ఈ మాట మొన్నటి దినాన్ని కూడా చూసాం. మనం క్షమించకుండా, మన ఇతరులను క్షమించకుండా నన్ను క్షమించు ప్రభువా అని అడిగితే మాత్రం అది మనకు అవిధేయత అవుతుంది. అది మనకి ఎలాంటి ఫలితాన్ని మనకు అందించదు. ఎందుకంటే మన ఎదుటున్నటువంటి వాడిని మనం క్షమించలేనప్పుడు మనం క్షమాపణ పొందుకునేటువంటి అర్హత మనకు లేదు. సో ఆ క్షమాపణ యొక్క అర్హత, లేకపోతే ఆ క్షమాపణ గురించినటువంటి ఆ భారం మనకు తెలియాలంటే, అది మనకు తెలియాలంటే మనం ఎదుటోని క్షమించాలి. అది ఆ రుణం రుణమాఫీ చేయడం ఎంత కష్టమో, దేవుడి దగ్గర నుంచి మనం దాన్ని పొందుకోవడం ఎంత కష్టమో మనకు అర్థం కావాలంటే, సరైన మాట అర్థం కావాలంటే మన పాపాలను మనం క్షమించబడడం దేవుడి నుంచి అది మనకు అర్థం కావాలంటే మనం ఎదుటోని కనీసం చిన్న చిన్న విషయాల్లో క్షమించడం మనకు అర్థం కావాలి. సో ఎదుటోని క్షమించడం మనకు అర్థం కాకపోతే ఆ మనకు మరలా మరలా తప్పు చేసేటటువంటి ఆ విషయం చులకనైపోతుంది. మాట మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో పదే పదే పాపం చేస్తున్నటువంటి సందర్భం ఎందుకు తారసపడుతుందంటే క్షమాపణ యొక్క భారం తెలియకపోతే, దాని యొక్క అర్థం మనకు అర్థం కాకపోతే అది జరుగుతుంది. సో క్షమించడం ఎంత కష్టమో మనం అర్థం చేసుకుంటే ఆ మరలా మరలా పాపం చేయడానికి ఇష్టపడాలి. సో ఎదుటోని క్షమించడం వల్ల దాన్ని మనం అర్థం చేసుకుంటాం. అప్పుడు ప్రభువు మనల్ని క్షమిస్తాడు. అంత మాత్రమే కాదు కానీ మరలా పాపం చేయాలంటే అరే క్షమాపణ ఎంత భారమైనదో మనకు అర్థమవుతుంది కాబట్టి మనం ఆ పాపం జోలికి వెళ్ళకుండా జీవిస్తాం. సో మన ప్రార్థనలో ఇది ప్రాముఖ్యం. ప్రభువా, నేను ఎదుటోని క్షమించడానికి, నీవు నన్ను క్షమించడానికి, ప్రభువా నేను మరలా పాపం చేయకుండా క్షమాపణ భారం అర్థం నాకు అనుగ్రహించడానికి మనం ఆయన వెంబడించేటటువంటి వారంగా మనం ప్రార్థన చేయాల. ఇంకా చూడండి, మమ్మల్ని శోధనలోనికి ఆ తేక దుష్టుని నుండి మమ్మలను తప్పించుము. సో ఆ శోధనలో శోధనలోనికి తేక ఆ దుష్టుని నుంచి మమ్మల్ని తప్పించుము. సో శోధనలు వస్తాయి. శోధనలోకి తేక అనేటువంటి మాట మనను శోధనలోనికి నడిపించకుండా దేవుడు మనల్ని ఆ కాపాడేటటువంటి స్థితి మనం ప్రార్థించడం ద్వారా పొందుకోవచ్చు. అదే రీతిగా దుష్టుడి నుంచి మనం తప్పించము. దుష్టుడు అనేటువంటి మాటకు ఫుట్నోట్లో చూస్తే బ్యాడ్ అనేటువంటి మాట, కీడు నుంచి అనేటువంటి మాట, దుర్మార్గత అనేటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. సో టెంప్టేషన్ అనేటువంటి మాట చూస్తా ఉన్నాం. సో శోధనలోనికి మమ్మల్ని నడిపించద్దు. అదే రీతిగా ఈవిల్ అనేటువంటి మాట, సో దుర్మార్గత, దుష్టుల నుంచి మమ్మల్ని రక్షించు అనేటువంటి అది మన ప్రార్థనలో మనం చేయవలసినటువంటి వారమై ఉన్నాం. సో ఆయన వెంబడించేటటువంటి వారంగా అనుదినం మనం శోధన ఎదుర్కోవాల్సి ఉంటుంది, అనుక్షణం శోధన ఎదుర్కోవాల్సి ఉంటుంది, అనుదినం దుర్మార్గత ఎదుర్కోవాల్సి ఉంటుంది. దుష్టు నుంచి మనం ఆ రక్షింపబడకుండా ఇబ్బందులకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. సో మన ప్రార్థనలో వెంబడించే వారంగా ప్రత్యేకించి ఇవన్నీ కూడా ఉండడం మనకు ప్రాముఖ్యం. తప్పించుము అనేటువంటి మాటకు ఆ ఫుట్ నోట్లో బహుశా మనం చూస్తే రాజ్యము, బలము, మహిమ నీవై ఉన్నవి అనేటువంటి మరొక మాట మనకు కనిపిస్తా ఉంది. సో చూడండి పద్నాలుగో వచనం, మనుష్యుల అపరాధములను. సో అంతవరకు అంతవరకు పదమూడవ వచనం పదమూడవ వచనం వరకు మనం ప్రార్థన చేయవలసినటువంటి విషయాలను జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆ తదుపరి ఆ పద్నాలుగు వచనం పదిహేనవ వచనంలో మనం చూస్తే ఆ పదమూడు పన్నెండు వచనాల్లో ఉన్నటువంటి విషయాలు, మనం ఎందుకు క్షమించాలి అనేటువంటి దాని గురించి ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది ఇస్తూ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. సో తొమ్మిదవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు సో మనం ప్రార్థించవలసినటువంటి ప్రాముఖ్యమైన విషయాలు యేసుక్రీస్తు ప్రభువు వారు తనను వెంబడించే వారి జ్ఞాపకం చేస్తున్నాం. మొట్టమొదటిది చూడండి, మొట్టమొదటిది నీ నామము పరిశుద్ధపరచబడాలి. రెండోది నీ రాజ్యం రావాలి. మూడోది నీ చిత్తం నెరవేరాలి. నాలుగోది అనుదిన ఆహారం మాకు అందించు. ఐదోది క్షమాపణ మాకు అందించు. ఆరోది శోధన నుంచి దుష్టు నుంచి మమ్మల్ని తప్పించు. ఏడు ఆరు విషయాలు ఆరు విషయాలు ప్రాముఖ్యమైనవి మనం చూస్తా ఉన్నాం. సో ఈ రీతిగా ఈ రీతిగా మన జీవితాల్లో మనం ప్రార్థన చేయడం ప్రాముఖ్యం. సో తప్పించమనే ఆ మాట దగ్గర ఫుట్నోట్లో రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నవి అనేటువంటి మాట సమకూర్చడం జరిగింది. సో అవి ప్రభువు అనేటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థన చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో మన జీవితాల్లో ఈ రీతిగా ఆయన వెంబడించే వారంగా కేవలం ఈ లోక సంబంధమైన విషయాలు, శరీర సంబంధమైన విషయాలు, లేకపోతే మన బ్రతుకు ప్రతి పరిస్థితుల గురించినటువంటి విషయాలు మాత్రమే కాదు, కానీ ప్రభువుని గురించినటువంటి ప్రార్థన, ప్రభువు కొరకైనటువంటి ప్రార్థన, ఈ రీతి అయినటువంటి ప్రార్థనలు మన జీవితంలో చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రీతిగా ఆయన వెంబడించేటటువంటి వారంగా మనం ప్రార్థన చేయడం ప్రాముఖ్యం. తల వంచుదాం.
ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. తల వంచి ప్రార్థన చేద్దాం. అవును ప్రభా, నా జీవితంలో అయ్యా అనేక సార్లు నా గురించి, నా కుటుంబం గురించి, లోక సంబంధమైన విషయాల గురించి, ఈ శారీరక సంబంధమైన విషయాల గురించి, వీటి గురించి మాత్రమే నేను ప్రార్థన చేస్తూ జీవిస్తాను. ఆత్మీయంగా, ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి విషయాలు అయ్యా మా ప్రార్థన చేయాలని ఈ మాటలు సెలవిస్తున్నాయి. ఇలాగ ప్రార్థన చేయము, మీరు ఇలాగ ప్రార్థన చేయాలనేటువంటి మాట మాకు జ్ఞాపకం చేస్తా ఉన్నాం. ఈ రీతిగా ప్రభావ ఆత్మీయ సంబంధమైనటువంటి ప్రార్థన చేయడానికి సహాయం చేయమని ప్రార్థన చేద్దాం. మహాగుండ మహోన్నతుడానికి వందనాలు. ప్రభావ, మా జీవితాలలో ఈ రీతిగా ఆత్మీయ సంబంధమైనటువంటి ప్రార్థన, ఆధ్యాత్మిక జీవితమైనటువంటి ప్రార్థన మేము చేయడానికి కృప దయచేయండి. ఈ రీతిగా మా జీవితాలు ప్రభావ ప్రభా నీ గురించినటువంటి ప్రార్థన అలాగా జరగాలని ప్రభా మేము ప్రార్థించేటటువంటి మనసును మాకు అనుగ్రహించమని మనల్ని నీవు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో బ్రతిమాలి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.